వాళ్ళు తప్పుడు జీవితంలో బతుకుతున్న వాణ్ణి ఖండించడానికి ఇష్టపడరు. నొప్పింపక తానొవ్వక తప్పించుకు తిరుగువాడే నేర్పరి సుమతి అన్నట్టు ఖండించరో, గద్దించరో, బుద్ధి చెప్పరో, సరిచేయరో. వాడు తప్పుడు త్రోవల్లో ఉండగానే, వాడు వంకర టింకర మార్గాల్లో ఉండగానే దేవుడు నీకు తోడై ఉన్నాడు, దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, ఎట్టబడితే అట్ట బతుకుతా ఉండు, దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఆల్రెడీ వాడు చెప్పేది అబద్ధాలే. వాడు దుష్టుడు, వాడి భార్య దుష్టురాలు, వాడు దుష్టక్రియలు చేస్తున్నాడు. జీవము గల దేవుని ప్రవక్తలను ఆ దుర్మార్గురాలు చంపిస్తుంటే వీడు వంత పలుకుతున్నాడు. అయినా సరే ఆ అబద్ధీకులు ఏమంటున్నారు? దేవుడు నీకు తోడై ఉన్నాడు, నువ్వు వెళ్ళు, ఎక్కడికి వెళ్ళినా జయమే. ఎట్లా వచ్చిందిరా జయం? నువ్వు వంకర టింకర బతుకు బతుకుతా, అక్రమ మార్గాల్లో నడుస్తా, అక్రమ సంబంధాల్లో కొనసాగుతా, తప్పుడు జీవిత విధానం కలిగి మారు మనసు లేకుండా, పశ్చాత్తాపం లేకుండా, దిద్దుబాటు లేకుండా వంకర టింకర బతుకు బతుకుతా, నీచమైన ప్రవృత్తిలో జీవిస్తూ ఉంటే దేవుడు తోడై ఉంటాడా? ఎందుకు బాగా ఫుల్గా పాపాలు చేసుకో బాబా అని తోడై ఉంటాడా? కానీ తప్పుడు త్రోవలో వెళుతున్న వీరిని గద్దించరో, సరిచేయరో. అలా సరిచేస్తే వారి వల్ల వచ్చే వచ్చుబడి పోతుంది. జీతగాళ్ళు కదా, జీతగాళ్ళు కదా, జీతం ఎక్కడ పోతుందో అని దిద్దుబాటు చేయడానికి ఇష్టపడరు. వాళ్ళు అక్రమ మార్గాల్లో ఉండగానే వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఆల్రెడీ వాళ్ళు ఆ బ్యాచే కాబట్టి నేను వెళ్ళి వాళ్ళ నోట్లో కూర్చుంటాను, నోటిలో ఉంటానంది. చూడు, చదువుతారా? రాజుల మొదటి గ్రంథము ఇరవై రెండు ఇరవై ఒకటి చదువు తల్లి.
అంతలో ఒక ఆత్మ ఎదుటికి వచ్చి
అంతలో ఒక ఆత్మ దేవుని ఎదుటికొచ్చి నిలవబడి
యెహోవా సన్నిధిని నిలువబడి, నేను అతన్ని ప్రేరేపించిదనగా యెహోవా ఏ ప్రకారము నీవు అతన్ని ప్రేరేపించదువని అతన్ని అడిగెను. అందుకతడు, నేను బయలుదేరి అతని ప్రవక్తల నోట అబద్ధమాడు ఆత్మగా ఉందునని చెప్పగా.
చూడండి, ఆత్మ అన్నాడు, మళ్ళా అతడు అన్నాడు. అంటే ఒక వ్యక్తి. చూసారా, ఒక వ్యక్తి మళ్ళా ఆత్మ అంటున్నాడు. అంటే ఒక పర్సనే, కానీ పోయి ఎక్కడ కూర్చుంటానన్నాడు? వాళ్ళ నోట్లో కూర్చుంటాను. కాబట్టి హద్దు అదుపు లేకుండా నీ నోరు మాట్లాడుతుందంటే అందులో ఒక ఆత్మ కూర్చుంది. ఏది పడితే అది చూసి ఇంత ఫీలింగ్ లేకుండా అంటే నీ కళ్ళ మీద ఒక ఆత్మ కూర్చుంది. ఏది పడితే అది చేసేస్తున్నావు అంటే నీ చేతుల్లో ఒక ఆత్మ డ్రైవ్ చేస్తుంది. ఎటు పడితే అటు నడుస్తున్నావు, నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు అడుగులేస్తున్నావు అంటే నీ కాళ్ళను ఒక ఆత్మ లీడ్ చేస్తుంది. నీ తలంపులను ఒక ఆత్మ ప్రేరేపిస్తుంది. చెడుగో వినడానికి నీ మనసు ఉవ్విళ్ళూరుతుంది అంటే నీ చెవుల మీద కూడా ఒక ఆత్మ కూర్చున్నట్టే. ఎన్ని ఆత్మలు కూర్చుంటే ఏంటంటే ఎన్ని అవయవాలు ఉన్నాయో, ఎన్ని అవయవాలకు వాటికి అందుబాటులో ఉండే అవకాశం ఉందో అన్ని అవయవాలు.